యా అక్రమబద్ధీకరణపై విచారణ, కలెక్టర్ ఆదేశం. నానక్రామ్గూడలో అధికారుల భూ పరిశీలన. ఆంధ్రజ్యోతిలో భూం ఫట్ స్వాహా కథనంతో సంచలనం. రాజకీయ ప్రభుత్వ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిన భూదందా. కన్వెన్స్ డీడ్ల సీజ్, గోపన్పల్లిలో నిర్మాణాలు తొలగింపు. ఒకవేళ ఆంధ్రజ్యోతి వేసిండ్రు కాబట్టి కలెక్టర్ ఆదేశించారు, అదే మాలాంటి వేస్తే పట్టించుకుంటారా? ఇది కదా తెలవాలి. అంటే ఆంధ్రజ్యోతిలో ఏ కథనం వచ్చినా దానికి ఈ ప్రభుత్వం రియాక్ట్ అవుతుంది, ఎందుకంటే అది వాళ్ళ పత్రిక కాబట్టి, రేవంత్ రెడ్డి పత్రిక ఇది. రాజధాని హైదరాబాద్లో నానక్రామ్గూడలో ఔటర్ రింగ్ రోడ్ను ఆనుకుని ఉన్న అత్యంత ఖరీదైన ప్రభుత్వ ఖాళీ స్థలాన్ని అక్రమబద్ధీకరించడంపై ఉన్నతాధికారులు ఆశ్చర్యానికి గురయ్యారు. 750 కోట్ల విలువ చేసే 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కేవలం 15 మందికి GO 59 కింద అక్రమంగా క్రమబద్ధీకరిస్తూ గత ప్రభుత్వం హయాంలో జరిగిన భూదందాపై ఆంధ్రజ్యోతి ప్రధాన సంచికలో భూమ్ ఫట్ స్వాహా అనే శీర్షికతో ప్రచురితమైన కథనం సంచలనం సృష్టించింది. రాజకీయ ప్రభుత్వ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ కథనంపై స్పందించిన రంగారెడ్డి కలెక్టర్ శశాంక్ అధికారులను ఆరాధించారు. సర్వే నెంబర్ 149కి సంబంధించిన వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ చేయాలని అధికారులు ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాల నేపథ్యంలో రాజేంద్ర ఆర్డీఓ మల్లయ్య సిబ్బందితో సహా వెళ్లి నానక్రామ్గూడలోని సర్వే నెంబర్ 149లోని ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించారు. ఆ స్థలం అంతా పూర్తిగా ఖాళీగా కనిపించడంతో ఈ స్థలాన్ని GO 15 కింద ఏ విధంగా క్రమబద్ధీకరణ చేశారో అంటూ ఆశ్చర్యపోయారు. శేర్లింగంపల్లిలో కన్వెన్స్ డీడ్లను పూర్తిగా సీజ్ చేశామని తెలిపారు. గోపన్పల్లిలో జర్నలిస్ట్ కాలనీ ఆనుకొని ఉన్న సర్వే నెంబర్ 74లో కూడా కన్వెన్స్ డీడ్లను సీజ్ చేశామని, భూమి చుట్టూ వేసిన బ్లూ షీట్లను కూడా తొలగిస్తున్నామని తెలిపారట. సో మొత్తానికైతే గత హయాంలో ఈ మంచి పరిణామం వాస్తవం చెప్పాలంటే గత హయాంలో KTR తన అనుయాయులకు ఈరోజు GO 59 కింద క్రమబద్ధీకరణ చేసినటువంటి విషయం ఉంది. దాదాపు 750 కోట్ల భూములను క్రమబద్ధీకరణ చేసింది KTR. అది ఒక్కటే ఒక బిట్ మాత్రమే. అలాంటిది ఇంకా ఎన్ని వేల ఎకరాలు ఉంటే అర్థం చేసుకోవాలి. అదే చెప్తున్నాం, మొదటి నుంచి కూడా చెప్తున్నాం, హైదరాబాద్లో వేలాది ఎకరాల భూములను ఈరోజు స్వాహా చేసిండు KTR, KTR అనుచరులు అని చెప్పేసి మొదటి నుంచి కూడా మొర్రో మొర్రని మొత్తుకుంటే ఉన్నాం వాస్తవంగా. ఇగో దానికి ప్రతీకనే ఇది కనబడతా ఉంది. ఇది ఒక చిన్నగా, ఇది చిన్న ఎంట్రీగా, ఇంకా పెద్ద ఉంది వాస్తవం చెప్పాలంటే.